కొంతమందిని చూస్తే పాపం జాలేస్తుందండి. వాళ్ళు విచిత్రంగా ఉంటారు. వాళ్ళు పెద్దగా ఎవరిని పట్టించుకోరండి. పెద్దగా అంటే కొద్దిగా పట్టించుకుంటారు. అంటే బంధువులు, మిత్రులు, ఇరుగు పొరుగు వాళ్ళని జస్ట్ ఉపనయనాలకి, పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి మాత్రమే పిలుస్తూ ఉంటారు అనమాట. అంటే సంవత్సరానికి ఒక్కసారి ఎప్పుడో ఇటువంటి అవసరాలకి మాత్రమే వేరే వాళ్ళు గుర్తుకొస్తూ ఉంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇది స్వార్థమా, సంకుచితత్వమా, లేకపోతే బాగుండదని పిలవటమా, లేకపోతే మేము ఉన్నామన్న ఒక ఉనికిని చాటుకోవటమా? సర్లేండి, ఏదైనా కావచ్చు. ఈ తత్వం వల్ల వాళ్ళు చాలా నష్టపోతారండి. అవేంటంటే, సమస్య వచ్చినప్పుడు కానీ, అనారోగ్యం వచ్చినప్పుడు కానీ పాపం వాళ్ళని ఎవరు పట్టించుకోరు, ఎవరు రారు అన్నమాట. అట్లాగే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడా ఆలస్యం అవుతాయి. ఎందుకంటే సమాజంతో వాళ్ళకి పెద్ద కనెక్టివిటీ ఉండదు కదా. పిలిస్తే తప్ప వాళ్ళ ఇళ్ళకి ఎవరు వెళ్ళరు. పోనీ అలా పోతున్నాం కదా ఒకసారి పలకరిద్దామని అనిపించదు అనమాట వేరే వాళ్ళకి. ఒక స్టేజ్లో ఎలాగుంటుందంటే నిరాశ నిస్పృహలకి గురిపోవటం తప్ప ఇంకేముండదండి వాళ్ళకి. చెప్పకూడదు కానీ చివర్లో ఆ నలుగురు కూడా దొరకటం కష్టం అండి. అలా దొరకకుండా ముగింపు కార్యక్రమం అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనమాట. అంటే ఒకటండి, బిందువుగా గనక ఉంటే తొందరగా ఆవిరైపోతుంది. అదే సింధువుగా ఉందనుకోండి ఎప్పుడూ గౌరవమేనండి వాళ్ళకి. కాబట్టి అప్పుడప్పుడు అందరినీ పలకరిస్తూ ఉండాలి, కనీసం ఫోన్లో అయినా పలకరిస్తూ ఉండాలి. ఏదన్నా ఒక రూట్లో వెళ్ళినప్పుడు కొంచెం ఇటు పక్కకి తిరిగి వాళ్ళని పలకరించి వెళ్ళిపోదాం అంటూ ఉండాలి. లేకపోతే ఒక తెలియని ఒంటరితనం అండి. సమాజంలో ఏకాకి జీవితం గడపాల్సి వస్తుంది. సింపుల్ అండి, అంతే. ఇదే వీడియోలోని సంగతి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. లేదు నాతో మాట్లాడదాం అనుకుంటే నాతో మాట్లాడచ్చు. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.